గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
చిన్నారిని హాయిగా నిద్రపుచ్చే ఉయ్యాలే ప్రాణాలు తీసింది. బోసి నవ్వులు నవ్వుతూ ఇల్లంతా అల్లరి చేస్తూ ఆనందంగా పాకులాడిన ఆ చిన్నారిని నిద్రించేందుకు కట్టిన ఉయ్యాలే ఉరితాడైంది. ఊయల కొనే స్తోమత లేక ఇంట్లో ఉన్న ఇనప స్టూలుకి దర్వాజాకు చీర కట్టి పాపను పడుకోబెడితే ప్రాణం పోయింది. ఈ హృదయ విషాదకర ఘటన హనుమకొండ నగరంలో చోటు చేసుకుంది. హనుమకొండ నగరంలోని కాజీపేట సోమడిలో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వలస కూలీ లోక్నాథ్ కుటుంబంతో సహా నివాసం ఉంటున్నాడు. లోక్నాథ్కి భార్య భారతి, ఐదేళ్ల కుమారుడు చంచల్, మూడేళ్ల కుమార్తె చాంద్, ఆరు నెలల చిన్నారి రోషిత సంతానం. అయితే ఛత్తీస్గఢ్లో పని దొరక్క నాలుగేళ్ల కిందట కాజీపేటకు వచ్చిన లోక్నాథ్ తాపి మేస్త్రి పనులకు వెళ్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సొంత ఇల్లు లేక పని ఎక్కడ ఉంటే అక్కడే తాత్కాలిక నివాసం ఏర్పాటు చేసుకునే లోక్నాథ్ ఇటీవలే సోమడలో ఓ ఇంటి నిర్మాణానికి కుదిరాడు. అక్కడ రేకులతో తాత్కాలిక షెడ్ ఏర్పాటు చేశాడు. అందులోనే ఉంటున్నారంతా. అయితే బుధవారం ఇక్కడ పని లేకపోవడంతో లోక్నాథ్ వేరే చోట పనికి వెళ్ళాడు. అయితే అంతసేపు ఆడుకున్న రోషిత నిద్రకు రావడంతో ఇంట్లో లేకపోవడంతో తల్లి భారతి ఒకవైపు దర్వాజకు మరోవైపు ఐదు అడుగుల స్టూల్ మధ్య చీర ఊయల మాదిరిగా కట్టి అందులో రోషితను పడుకోబెట్టి ఇంట్లో పనులు చేసుకోసాగింది. అయితే స్టూల్ సరిగా పొందకపోవడం గమనించిన ఆ తల్లి పనుల్లో పడిపోయింది. కాసేపటికే డభేలుమని సౌండ్ విన్న భారతి పరుగు పరుగున ఇంట్లోకి వెళ్లి చూడగా గుండె ఆగినంత పనైంది. ఆ ఇనప స్టాండు రోషిత నుదిటిపై పడింది. తీవ్ర గాయమైంది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించినప్పటికీ లాభం లేకపోయింది. చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది రోషిత. చెల్లి ఏదమ్మా అంటూ ఆ ఇద్దరి చిన్నారులు అడుగుతుంటే అక్కడున్న వారి కంటనీరు ఆగలేదు. ఏది ఏమైనా నిద్రపుచ్చే ఉయ్యాలే ఊపిరి తీయడం బాధాకరం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.